అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకత కార్యక్రమానికి స్వాగతం. నేటి ప్రత్యేకతలో నేడే పాలగుమ్మి పద్మరాజు గారి వర్ధంతి. పాలగుమ్మి పద్మరాజు గారు గొప్ప రచయిత, హేతువాది మరియు ఎంఎన్ రాయ్ గారి అనుచరుడు, మానవతావాది, వృత్తిరీత్యా అధ్యాపకుడు, ప్రవృత్తిరీత్యా రచయిత అయిన పాలగుమ్మి పద్మరాజు గారు జూన్ 24వ తారీఖు 1915వ సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి తాలూకా తిరుపతిపురంలో జన్మించారు. వీరి బాల్యం తమ స్వగ్రామంలోనే జరిగింది. ఈయన బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఎంఎస్ కెమిస్ట్రీ పూర్తి చేశారు. అక్కడ చదువుతున్న సమయంలో సాహిత్యం పట్ల మక్కువ పెంచుకొని ఇంగ్లీష్ మరియు తెలుగు భాషల్లో మంచి పాండిత్యాన్ని సంపాదించారు. ఈయన కొంతకాలం కాకినాడ పిఆర్ కళాశాలలో, భీమవరం కళాశాలలో మరియు మచిలీపట్నంలోని బందర్ నేషనల్ కళాశాలలో అధ్యాపకుడిగా, కొంతకాలం ప్రిన్సిపల్గా కూడా పనిచేశారు. ఈయన సుమారు 60 కథానికలు మరియు 8 నవలలు, ఇంకా అనేక గేయాలు, చిన్న కథలను కూడా రచించారు. ఈయన రాసిన నవలలు బాటిఖానా కళాశాల, నల్లరేగడి, రామరాజ్యానికి రహదారి మొదలైనవి. ఈయన రాసిన కథానికలు గాలివాన, పడవ ప్రయాణం, పాల పొంగు, పంతం మొదలైనవి. మరియు సినిమా రచనలు. పద్మరాజ్ గారు కొన్ని సినిమా కథలు, గేయాలు కూడా రాశారు. వీటి ఆధారంగా రూపొందించిన సినిమాలు భాగ్యరేఖలు, రంగుల రాట్నం. ఈ రెండు సినిమా కథలకు గాను బంగారు నంది అవార్డు లభించింది. ఈయన రాసిన గాలివాన కథానిక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. న్యూయార్క్ హెరాల్డ్ మ్యాగజైన్లో నిర్వహించిన అంతర్జాతీయ కథల పోటీలలో ఈ కథ ఇంగ్లీష్లోకి తర్జుమా చేయబడింది. ఈ పోటీలో ద్వితీయ బహుమతి కూడా లభించింది. భారతదేశంలో ఈ స్థాయికి చేరుకున్న అంతర్జాతీయ పురస్కారం పొందిన తొలి రచయిత మన పాలగుమ్మి పద్మరాజు గారే. గాలివాన కథానికకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. పాలగుమ్మి పద్మరాజు గారు ఫిబ్రవరి 17వ తారీఖున 1985లో పరమపదించారు. ఈ రచన మనకు పంపించిన వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.